హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఎక్కడో జిమ్ సెంటర్లో కాదు. ఇప్పుడు మీరు చూస్తున్నది మన కాజీపేట పట్టణంలో ఉన్న వడ్డేపల్లి చెరువు కట్టపైన వరంగల్ మున్సిపల్ శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి జిమ్ పరికరాలు. ఇక్కడ ఉదయం సాయంత్రము వ్యాయామం చేసుకోవడానికి, అలాగే ఇక్కడ చూపిస్తున్న ఈ వ్యాయామ పరికరాలు ఎక్సర్సైజు చేసుకోవడానికి వరంగల్ మున్సిపల్ శాఖ వారు ఈ వడ్డేపల్లి చెరువు కట్ట పైన ఏర్పాటు చేశారు. ఉదయం సాయంత్రం వ్యాయామం చేసుకోవడానికి ఇక్కడ వడ్డేపల్లి చెరువు కట్ట పైన రూపాయి ఖర్చు లేకుండా ఇక్కడ వ్యాయామం చేసుకోవడానికి ఇక్కడ పరికరాలు మున్సిపల్ శాఖ వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నేను ప్రస్తుతము ఈ విధంగా ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఇక్కడ కాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, ఇక్కడ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలి వాళ్ళు, అన్ని రకాల మనుషులు వచ్చి ఇక్కడ వ్యాయామం చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు చూపిస్తున్న నడుము నొప్పి తగ్గడానికి నడుము నొప్పి ఉన్నవాళ్ళు ఈ విధంగా వ్యాయామం చేయవచ్చును. అలాగే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అలాగే మెడ నొప్పులు ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కూడా ఇక్కడ వ్యాయామం చేసుకోవచ్చును. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇక్కడ వ్యాయామం చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు కాజీపేట పట్టణంలో ఉంటే మీరు ఎప్పుడైనా కూడా వడ్డేపల్లి చెరువు కట్టపైన ఉదయం సాయంత్రం సమయంలో ఎప్పుడైనా కూడా వ్యాయామం చేయడానికి వచ్చి ఉంటే ఇక్కడ మీరు చూడవచ్చును. ఇక్కడ వ్యాయామం చేస్తూ కూడా ఇక్కడ వ్యాయామం చేయడానికి కావాల్సిన పరికరాలు ఇక్కడ వరంగల్ మున్సిపల్ శాఖ వారు ఏర్పాటు చేసిన ఈ వ్యాయామ పరికరాలతో ఉచితంగా వ్యాయామం చేసుకోవచ్చును. అలాగే మీరు ఇంకా యోగా నేర్చుకోవాలి అనుకుంటే, యోగాసనాలు ఇట్లా నేర్చుకోవాలి అనుకుంటే వడ్డేపల్లి చెరువు కట్ట సంబంధించిన యూత్ సంఘం వాళ్ళు మీకు ఒకవేళ వ్యాయామంతో పాటు యోగా ఆసనాలు ఇట్లా చేసుకోవాలని అనుకూలంగా ఉంటే ఇక్కడ వడ్డేపల్లి వాకర్స్ క్లబ్ వారు ఇక్కడ మీకు ఒక టీషర్ట్ ఇచ్చి అలాగే సభ్యత్వానికి కొంత డబ్బు ఇస్తే మీకు ఇందులో వడ్డేపల్లి వాకర్స్ క్లబ్లో చేర్పిస్తారు. చేర్పించినప్పుడు మీకు ఉదయం సమయంలో వాకింగ్ చేసుకునే సమయంలో యోగా ఆసనాలు కూడా నేర్పిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉచితంగా మీరు వ్యాయామంతో పాటు జిమ్లో చేసేటువంటి ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చును. మీకు ఎవరికైనా కూడా ఆసక్తి ఉంటే మీరు ఎప్పుడైనా కూడా వడ్డేపల్లి ఈ చెరువు కట్ట పైనకి వస్తే మీకు ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి అలాగే యోగా ఆసనాలు నేర్చుకోవడానికి వడ్డేపల్లి వాకర్స్ క్లబ్ తరఫున మీరు సభ్యత్వం తీసుకుంటే మీకు యోగా సంబంధించిన ఆసనాలు ఉదయం సాయంత్రం కూడా నేర్పిస్తూ ఉంటారు. మీకు ఎవరైనా కూడా ఆసక్తి ఉంటే మీరు ఇక్కడ వడ్డేపల్లి చెరువులో కట్టపైన నిర్మించినటువంటి వాకర్స్ క్లబ్లో చేరవచ్చును. అలాగే ఉచితంగా వ్యాయామం చేసుకోవచ్చును. ఈ రోజుల్లో చాలామందికి వ్యాయామం చేసేటువంటి అవసరం అనేది ఏర్పడింది. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు మోకాళ్ళ సమస్యలు వస్తున్నాయి. అలాగే అధిక బరువు సమస్యలు కూడా వస్తున్నాయి. అలాంటి సమయంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక గంట సమయము కేటాయిస్తే వాకింగ్ చేసుకోవచ్చును. అలాగే వాకింగ్తో పాటు ఇక్కడ జిమ్లో ఉపయోగించేటువంటి పరికరాలతో వ్యాయామం చేయడానికి కూడా ఉచితంగా మీకు అవకాశం అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ఈ వడ్డేపల్లి చెరువు కట్టను చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ వడ్డేపల్లి చెరువు కట్ట అందాలతో పాటు ఇక్కడ వడ్డేపల్లి చెరువు కట్ట పైన ఉన్నటువంటి వ్యాయామ పరికరాలను ఉపయోగించుకొని మీరు వ్యాయామం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా కూడా ఉదయం సాయంత్రము వాకింగ్కు వెళ్తున్నారా లేదా మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రోజుల్లో మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం సాయంత్రం ఒక గంట సమయము వ్యాయామం కేటాయించితే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ముందుగా మన Sanathan ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈ వీడియో చివరిలో మీకు చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, మన జీవితంలో మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం సాయంత్రము వ్యాయామం ఒక గంట సేపు చేయడం వలన మనము చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీరు ఉదయం సాయంత్రము వ్యాయామం చేస్తున్నారా లేదా మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని నా ఛానల్కి ఎంకరేజ్ చేయండి.